Telangana Assembly సమావేశాలు కొనసాగుతున్నాయి, లైవ్ లో చూద్దాం.
సిచ్యువేషన్ విద్యార్థులకి, పరిశ్రమలకు. యూనివర్సిటీ అన్ని సామాజిక మరియు ఆర్థిక నేపథ్యాల నుండి విద్యార్థులు మరియు పనిచేసే నైపుణ్యాన్ని అందించడానికి ఈ యూనివర్సిటీని, విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేస్తా ఉన్నాం అధ్యక్ష. అభివృద్ధి చెందుతా ఉన్న పరిశ్రమ డిమాండ్ల కోసం విద్యార్థులను సిద్ధం చేయడానికి విశ్వవిద్యాలయం తరగతి గది అభ్యాసాన్ని ఆచరణాత్మక పరిశ్రమ నేతృత్వ శిక్షణతో అనుసంధానిస్తా ఉన్నాం అధ్యక్ష. అన్ని కోర్సులు కనీసం యాభై శాతం ప్రాక్టికల్ కాంపోనెంట్ కలిగి ఉంటాయి మరియు ఇండస్ట్రీ అప్రెంటిస్షిప్లను మరియు శిక్షణ కోర్సులో విలీనం చేయబడతాయి. ఇది క్యారియర్ సంసిద్ధతను నిర్ధారిస్తుంది మరియు యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ యూజీసీ మరియు National Council for Vocational Education and Training N C V E T నిర్దేశించిన విద్యా ఫ్రేమ్వర్క్లకు అనుగుణంగా ఉంటుంది.
టూ అవర్స్ మాట్లాడారు నిన్న మీరు. టూ అవర్స్ మీరు టూ అవర్స్ మాట్లాడినరు. ఉన్నాయి లేనివన్నీ మాట్లాడితే కూడా అవకాశం ఇచ్చిన bill మాట్లాడే తొందర తొందర ఎందుకు? బిల్లు మాట్లాడండి. తొందర తొందర ఎందుకు?
యూనివర్సిటీ యొక్క దృష్టి జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవైతో కూడా సమలేఖనం చేయబడింది.
బయటికి పోయి ఏం చేస్తారు?
ఇది పాఠశాలలో మరియు సబ్జెక్ట్ ఎంపికలో ఎక్కువ సౌలభ్యం మరియు బహుళ క్రమశిక్షణ విద్య కోసం పునాది వేస్తుంది అధ్యక్ష. ట్రిపుల్ IT Hyderabad, ఢిల్లీలో ఉన్న skill and entrepreneurship university, Shri Vishwakarma skill university హర్యానాలో, తెలంగాణ విశ్వవిద్యాలయ చట్టం పంతొమ్మిది వందల తొంభై ఒకటి మరియు తెలంగాణ రాష్ట్ర ప్రైవేట్ విశ్వవిద్యాలయాల చట్టంతో పాటు సంబంధిత చట్టాలను క్షుణ్ణంగా అధ్యయనం చేసి తర్వాత యూనివర్సిటీ బిల్లును రూపొందించబడ్డది అధ్యక్ష. ఈ బిల్లులోని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కాంపోనెంట్ కోసం ట్రిపుల్ IT Hyderabad model ఫ్రేమ్వర్క్లో తీసుకున్నాం అధ్యక్ష. ఇతర రాష్ట్రాలకు సంబంధించి, దేశాలకు సంబంధించిన కొన్ని ఉదాహరణలు కూడా, మరి గొప్ప ఉదాహరణలు కూడా తీసుకొని ఈ స్కిల్ యూనివర్సిటీని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో ప్రపంచవ్యాప్తంగా జర్మనీ, చైనా, దక్షిణ కొరియా మరియు సింగపూర్ వంటి అనేక దేశాలు తమ విద్యా వ్యవస్థలతో వృత్తి విద్యను విజయవంతంగా అనుసంధానిస్తాయి. ఇది పరిశ్రమల డిమాండ్కు అనుగుణంగా వారి విద్యా వ్యవస్థను సర్దుబాటు చేయడంలో వారికి సహాయపడుతుంది అధ్యక్ష. ఈ దేశ కేస్ స్టడీస్ వారి యువత ఉద్యోగాన్ని సిద్ధం చేయడానికి పరిశ్రమ సహకారం యొక్క అవసరాన్ని హైలైట్ చేస్తుంది అధ్యక్ష. భారతదేశంలోని ఇతర రాష్ట్రాలలో ఉన్న కొన్ని ఉదాహరణలు: హర్యానా శ్రీ విశ్వకర్మ స్కిల్ యూనివర్సిటీ, ఢిల్లీలో ఉన్న Delhi skill and entrepreneur university, అస్సాంలో ఉన్న అస్సాం స్కిల్ యూనివర్సిటీ మొదలైనవి కూడా ఇటీవల కాలంలో తమ యువతలో ఉపాధిని పెంచడానికి తమ సొంత నైపుణ్య విశ్వవిద్యాలయాన్ని స్థాపించాయి. ఈరోజు విశ్వవిద్యాలయం యొక్క పాఠశాలలు మరియు కోర్సులకు సంబంధించి ఈ యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ యొక్క పాఠాంశాలను సాంప్రదాయ నైపుణ్యాలను, ఉదాహరణకి నిర్మాణం, అదేవిధంగా తయారీ, సేవారంగం నైపుణ్యాలకు సంబంధించి, అదేవిధంగా సర్వీసెస్ సంబంధించి కూడా ఈరోజు అందం, రీటైల్, బ్యాంకింగ్ మరియు అభివృద్ధి చెందుతా ఉన్న హైటెక్ ప్రాంతాలు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో పాటు యానిమేషన్ ఇన్ గేమింగ్, శక్తి సామర్థ్యం పెంపొందించడానికి ప్రయత్నం చేస్తూ ఉంది.
దయచేసి కూర్చోండి, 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 ప్లీజ్ కూర్చోండి.